నిరంతరం మా మనం మందే.
ఆత్మకూరు నియోజకవర్గం సంఘంలో ఈరోజు క్యాన్వాసింగ్ ప్రారంభించాం. అపూర్వమైన స్పందన. ఎక్కడికి పోయినా కానీ ప్రజానీకం, ఇక్కడ ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు ఒకటే చెప్తున్నారు, గతంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు మా సంఘంకి ఎంతగానో ఆలోచించి ప్రభుత్వం మంత్రిగా ఉండంగా సంఘం బ్యారేజీ కానీ ఇక్కడ ఉంటున్నటువంటి యువతని పిల్లల్ని ఉద్దేశించి చదువుల్లో పైకి రావాలని ఐఐటి కాలేజీలు కానీ గురుకుల పాఠశాలలు కానీ ఇకపోతే రోడ్లు, వాటర్ ట్యాంకులు ఇవైతే చెప్పనక్కర్లేదు. అపూర్వమైనటువంటి ఆదరణతో కలిగినటువంటి అభివృద్ధిలో మూసుకు దూసుకు వెళ్ళినటువంటి రోజులు అవన్నీ కూడా. అయితే గత పది సంవత్సరాలుగా వీటన్నిటికీ కూడా స్వస్తి పలుకుతూ ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి స్థానికులం ఇక్కడే ఆత్మకూరు మండలంలోనే మా స్థానికం అని చెప్పుకుంటూ మీ ముందుకి ఓట్లుగా అడిగేదానికి వచ్చి మీ చేత నాలుగు సార్లు ఓట్లు వేయించుకున్నారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మళ్ళీ ఎమ్మెల్యేగా బై ఎలక్షన్స్లో అన్నిట్లో కూడా ఆ కుటుంబాన్ని నమ్మి ఇక్కడ ఉంటున్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఓట్లు వేయడం కూడా జరిగింది. అయితే వాళ్ళు గెలిచిన తర్వాత సొంత నియోజకవర్గం కంటే ఇతరత్ర కార్యక్రమాలలో హైదరాబాదులో మరియు పక్క రాష్ట్రాల్లో కాంట్రాక్టుల్లో వాటిల్లో నిమిత్తం అవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎదురు చూస్తున్నారు ప్రజానికం, మేము తప్పు చేసాం, తప్పు దిద్దుకునేదానికి ఈరోజు మాకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇది వరకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసి మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలకి పునాది వేసి దాదాపుగా ఎనభై శాతం పూర్తి చేసి ఆ కార్యక్రమాల్ని కొనసాగించాలంటే మళ్ళీ ఆయన రావాలా అని చెప్పి.